బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్రంలో జగన్ బస్సు యాత్రకు ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ప్రతిపక్షాలు జగన్పై దాడి చేస్తున్నాయని, రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్న ప్రసంగాలు మానుకోవాలని గుంటూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్య అన్నారు. తెనాలిలో చినరావూరు నుండి గాంధీ చౌక్ మీదుగా మార్కెట్ సెంటర్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా రోశయ్య మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమం కొనసాగాలంటే జగన్ను ఆదరించాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ 1800 కోట్లు తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్షేమం అందించామని చెప్పారు. అంతేకాదు 27,000 మందికి జగనన్న కాలనీలో పట్టాలు పంపిణీ చేశామని, ఆ విషయం తెనాలి ప్రజలు గ్రహించాలన్నారు. పాదయాత్రలో Tenali chairperson Tadiboina Radhika, ex chairperson Khaleda Naseem, ward సభ్యులు, పలు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో రోశయ్యకు, శివకుమార్కు జేసీబీల ద్వారా గజమాలను వేసి సత్కరించారు.
ఈ రాష్ట్రంలో వచ్చే నెల 13వ తారీఖున జరుగుతున్న సార్వత్రక ఎన్నికల్లో తెనాలి ప్రజలు బాక్సులు బద్దలు కొట్టబోతా ఉన్నారు. బాక్సులు బద్దలు. ఎందుకంటే 5 సంవత్సరాలుగా అంతకుముందు ప్రతిపక్ష నేతగా 10 సంవత్సరాలు ప్రజలతో మీ ప్రతి సుఖంలో, మీ ప్రతి కష్టంలో, మీ ప్రతి సంక్షేమంలో, మీ ప్రతి అభివృద్ధిలో మీ శాసనసభ్యుడిగా మీకోసం అనునిత్యం పరితపించిన వ్యక్తిని. 1800 కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఈ తెనాలి నియోజకవర్గ పేదల అకౌంట్లో, మధ్యతరగతి వాడి అకౌంట్లో వేసిన శాసనసభ్యుడిని. అందుకే ప్రచార కార్యక్రమంలో కాళ్ళు రోడ్డు మీద పెడితే ఈ తెనాలి గడ్డ జగనన్న అడ్డాగా ఈ తెనాలి నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రేమాభిమానాల్ని నేను అన్న రోసి గారు ఇద్దరం గుండెల్లో పెట్టుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తామయ్యా, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈరోజు ప్రజలు మా వెనక అడుగుల్లో అడుగేసుకుంటూ కదం తొక్కుతూ వైఎస్ఆర్ పార్టీ వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఎలక్షన్స్లో మేము గెలిపిస్తామని చెప్పి మా ప్రతి చెయ్యి మాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ధైర్యంగా ఉండండి, మేము ఉండాం, మీ వెనక మేము ఉండాం, మా మద్దతు వైఎస్ఆర్ పార్టీ, మా మద్దతు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము గత 5 సంవత్సరాల నుంచి పొందిన సంక్షేమాన్ని, అభివృద్ధిని మళ్ళీ కొనసాగించటానికి మేము నిలబడతామని చెప్పి ఈరోజు తెనాలి నియోజకవర్గంలోని ప్రజలు చూపించిన అభిమానాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నిలుపుకునే విధంగా ఉంటామని.
జగన్మోహన్ రెడ్డి గారు జరుపుతున్న బస్సు యాత్రకి మరి తండోపతండాలుగా వస్తూ ఉంటే ఓర్వలేని ప్రతిపక్ష పార్టీలు చివరికి భౌతిక దాడులు కూడా దిగటం చాలా హేయమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నా, ఒక పిరికి బందల చర్యగా భావిస్తూ ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి, ఇవాళ నిజంగానే యావత్తు సమాజం ఏదైతే ప్రజాస్వామ్యం గురించి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉంటాడో, మరి ఇవాళ ప్రజాస్వామ్యం ఎక్కడుందని అడుగుతా ఉన్నా. ఇవాళ ఓ పక్కన ఖండిస్తూ ఓ పక్కన మళ్ళీ హేళన చేయటం అనేది ఇవాళ అతని నిదర్శనం, అతని యొక్క బుద్ధి నిదర్శనం అనేది కనబడతా ఉంది. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ధైర్యంగా ఎక్కడా కూడా ప్రజలకు రాలేరు, ప్రజలకు ఏ రోజు కూడా మీరు మంచి చేయలేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎవరైనా మంచి చేశారంటే అది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే. ప్రతి ఇంటింటికి చేరువయ్యారు. ఇదే ఒక పెద్ద నిదర్శనం. అందుకని ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినంత మార్పు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేదంటే అది అతిశయోక్తి కాదు.